Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health.
Sir, ఇటు చూడండి. సార్, ఇటు చూడండి. సార్, ఇటు చూడండి సార్. సార్, ఒకసారి ఇటు చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు కార్యక్రమంలో అధ్యక్షులు వారిగా ఉన్న శ్రీ మనోహర్ రావు గారు, జనరల్ మేనేజర్, మందమర్రి ఏరియా, మరియు కార్పొరేట్ సేఫ్టీ జిఎం గారు శ్రీ కె గురవయ్య గారు, ఇతర ఏరియా జనరల్ మేనేజర్స్ శ్రీ సంజీవ్ రెడ్డి గారు, ఎస్ఆర్పి ఏరియా, రవిప్రసాద్ గారు, బెల్లంపల్లి ఏరియా, మరియు తోటి మిత్రులు ట్రేడ్ యూనియన్ రిప్రజెంటేటివ్స్ ఏఐటియుసి సత్యనారాయణ గారు, సైదా గారు, మొగిలి గారు, జనరల్ మేనేజర్ ఏరియా సేఫ్టీ రఘుకుమార్ గారు, కేహెచ్ఎన్ గుప్తా గారు, ఆఫీసర్స్ అసోసియేషన్ రిప్రజెంటేటివ్స్ రమేష్ గారు, చంద్రశేఖర్ గారు, మధుసూదన్ గారు, ఇంకా మైన్స్ నుంచి, డిపార్ట్మెంట్స్ నుంచి pit safety committee members, workman inspectors, supervisors, మీ అందరికీ మరొకసారి నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమంలో ఒక పద్ధతి ప్రకారము డిజైన్ చేసి కండక్ట్ చేస్తున్నందుకు Mandamarri area, Bellampalli area, Srirampur area యాజమాన్యాన్ని అభినందిస్తున్నాను. ఈ కార్యక్రమాన్ని ప్రాపర్గా ప్లాన్ చేసి తన యొక్క వాయిస్ని మీలో తెలియజేసేందుకు తన వంతు శాయశక్తులా ప్రయత్నిస్తున్న శ్రీ గురవయ్య గారిని అభినందిస్తున్నాను. అదే కాకుండా ఈ మధ్యకాలంలో ఎన్నికైన రిప్రజెంటేటివ్ యూనియన్ కానీ, రికగ్నైజ్డ్ యూనియన్ కానీ వారిని కూడా ఈ సభాముఖంగా అభినందిస్తున్నాను. ఇక మన కార్యక్రమం నా వల్ల ఒక అర్ధగంట గంట లేట్ అయింది, నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. అయితే ఈరోజు ప్రోగ్రాంలో ముఖ్యంగా safety management system implementation status, trade union యొక్క రోల్ ఏంటి అన్న దాని మీద జరుగుతూ ఉంది. ఇప్పటికే వేదిక మీద ఉన్న పెద్దలు చాలా విషయాలు చెప్పారు. నేను కూడా మీతో కొన్ని విషయాలు పంచుకుందామని చూస్తున్నాను. ఈ ఏరియాలో నేను డిఎంఎస్గా గత సంవత్సర కాలం నుంచి హైదరాబాద్లో ఛార్జ్ తీసుకున్న తర్వాత ప్రత్యేకించి నా కంట్రోల్లో 12 జిల్లాలు ఉన్నాయి. అందులో కోల్బెల్ట్ వచ్చేసి 3 జిల్లాలు ఉన్నాయి: Peddapalli, Mancherial, Asifabad, of course old Adilabad కూడా ఉన్నది. ఇప్పుడు దాని కింద కోల్ మైన్స్ లేవనుకుంటాను. దాదాపు ఈ 3 జిల్లాల్లో కూడా స్టాటిస్టిక్స్ ప్రకారము అండర్గ్రౌండ్ మైన్స్ 10 ఉన్నాయి, ఓపెన్ కాస్ట్ మైన్స్ 5 ఉన్నాయి. దీనిలో మ్యాన్ పవరు 15,000 మంది డిపార్ట్మెంటల్, 5,000 మంది కాంట్రాక్ట్ వాళ్ళు వర్క్ చేస్తున్నారు. Underground mines, open cast mines రెండు కలిపి ప్రొడక్షన్ వచ్చేసి దాదాపు 13.6 మిలియన్ టన్స్ కోల్ ఉత్పత్తి అవుతున్నది. 120 మిలియన్ క్యూబిక్ మీటర్ల ఓవర్బర్డన్ ఉత్పత్తి అవుతున్నది. సో ఏదైనా కానీ, ఏ ఇండస్ట్రీలోనైనా కానీ, ఏ ఇండస్ట్రీకి దాని యొక్క విలువ అనేది, ఇంపార్టెన్స్ అనేది ఉంటుంది. అట్లాగే మైనింగ్ చూస్తే మైనింగ్ అనే పదంలోనే చాలా విషయాలు మనకు తెలుస్తాయి. మైనింగ్ అనే పదానికి డెఫినేషన్ ఏంటంటే excavation of minerals from the earth crust, భూమి లోపల నుంచి తీయగలిగే మూలకాలు, మినరల్స్, కోలు, మినరల్స్, ఆయిల్స్ ఇత్యాది, గ్యాస్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో ప్రతి ఇండస్ట్రీకి దాని ఇంపార్టెన్స్ ఉన్నట్టే మైనింగ్ ఇండస్ట్రీకి కూడా ఇంపార్టెన్స్ ఉన్నది. మైనింగ్ లేకపోతే దేశంలో గత 5-6 దశాబ్దాల కాలంలో మీరు కంపేర్ చేసుకుంటే డెవలప్మెంట్ అనేది దేశంలో, ప్రపంచంలో, మన జిల్లాల్లో, మన మండలాల్లో, మన ఊర్లలో ఎలా వచ్చిందో మీరు దాన్ని నెమరు వేసుకోవచ్చు. 2020 వరకు కూడా, 2000 వరకు కూడా మన దగ్గర మొబైల్ ఫోన్ అనేది లేదు. 1990, 1980, 1970 ఆ ప్రాంతాల్లో ల్యాండ్ ఫోన్లు ఉన్నాయి కావచ్చు. 2000 సంవత్సరం నుంచి మొబైల్ యుగం అనేది వచ్చింది. అది ఎలా వచ్చింది? దాంట్లో వాడే వివిధ ఇంగ్రీడియంట్స్, దాంట్లో తయారు చేయడానికి వాడే పద్ధతులు ఏంటంటే మెయిన్గా సిలికాన్ అంటారు. సిలికాన్ చిప్స్ అని, ఎలక్ట్రానిక్ డయోడ్స్ అని, అవన్నీ కూడా మనం భూమి నుంచి తీసిన మూలకాల ద్వారానే తయారు చేయబడ్డాయి. అదొక్కటే కాదు, చాలా విషయాలు చాలా వరకు కూడా దశాబ్దాల తరబడి చేంజెస్ అవుతూ వస్తున్నాయి. వాటిని మనం డే టు డే సొసైటీలో మన ఇంట్లో యాక్సెప్ట్ చేస్తున్నాం, సొసైటీలో యాక్సెప్ట్ చేస్తున్నాం, ఇండస్ట్రీస్లో కూడా దానికి సంబంధించిన ఇండస్ట్రీస్ అన్నీ కూడా యాక్సెప్ట్ చేస్తున్నాయి. ఒకప్పుడు 1990, 1980 కాలంలో సింగరేణిలో బాస్కెట్ లోడింగ్ సిస్టమ్ ఉండేది. మెల్లమెల్లగా ఇది ఇన్హ్యూమన్ అని చెప్పేసి రాజ్యాంగం చెప్పిన తర్వాత చాలా మార్పులు చేసుకుంటూ బాస్కెట్ లోడింగ్ సిస్టాన్ని ఎత్తివేసి మెల్లమెల్లగా సెమీ మెకనైజ్డ్ సిస్టంలో మనం మన దేశంలోనే కాదు ప్రపంచంలోనే మారారు. సెమీ మెకనైజ్డ్లో లాంగ్ మన ఈ LHDs, SDLs, tub loading, belt conveyors, continuous miners, surface miners, long wall system, open కాస్ట్లో అయితే చిన్న చిన్న ఓపెన్ కాస్ట్లు పోయి పెద్ద పెద్ద equipment, 85 ton dumper, 100 ton dumper, Caterpillar, BEML, 12 cubic metre back wise shovels, ఈ విధంగా మొత్తం మార్పులు చేర్పులు చేసుకుంటూ మనం ముందుకు సాగుతున్నాం, ఉత్పత్తి తీస్తున్నాం సేఫ్టీతో కూడిన విధంగా. సో ఈరోజు టాపిక్ ప్రకారము నేను కూడా కొన్ని విషయాలు మీ ముందు ఉంచదలుచుకున్నాను. ఆల్రెడీ మన సేఫ్టీ జిఎం గారు గురవయ్య గారు చెప్పారు కొన్ని యాక్సిడెంట్ స్టాటిస్టిక్స్. నేను కూడా మీ ముందు తీసుకురాదలుచుకున్నాను. ఎందుకు తీసుకురాదలుచుకున్నానంటే దీంట్లో మన safety management, risk management, safety management plan, safe operating procedure, safety management system, ఇవి మొత్తం కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నది. కాబట్టి మీ దృష్టికి తీసుకువస్తే ఎక్కడ ఏం తప్పు జరిగిందన్నది మీరు ఆలోచించుకోగలిగితే నియర్ ఫ్యూచర్లో అలాంటి ఇన్సిడెంట్స్ జరిగే అవకాశం ఉన్నప్పుడు మీరు కనుక దగ్గరలో ఉండగలిగి వాటికి మీద అవగాహన ఉండగలిగి చెప్పగలిగే విధంగా ఉన్నట్లయితే అలాంటి వాటిని జరగకుండా పునరావృతం కాకుండా మీరు చర్యలు తీసుకోవచ్చు. దానివల్ల ఆస్తి నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరగకుండా మీరు చూడవచ్చు. ఈ ఒక ఇక్కడ ఈ చెప్తున్న యాక్సిడెంట్స్ విషయాలలో మైన్ పేరు చెప్పను. ఒక ఓపెన్ కాస్ట్ మైన్లో నైట్ షిఫ్ట్లో డ్రిల్ ఆపరేటరు డ్రిల్లింగ్ ఒక ఏరియాలో చేసి నేచురల్ కాల్కు పోయాడు. పోయి వచ్చే లోపల కొంచెం డోజింగ్ అవసరం ఉండి డోజర్ వచ్చింది. వచ్చి చేసుకుంటూ చేసుకుంటూ వెళ్తూ ఉన్నది. ఈ లోపల ఆయన ఎప్పుడు వచ్చాడో డోజర్ ఆపరేటర్ తెలియదు. డోజర్ ఆపరేటర్ చేశాడు, వెళ్ళిపోయాడు. కొంత సమయం తర్వాత డ్రిల్ హెల్పర్ వచ్చి వెతికితే డ్రిల్ ఆపరేటర్ కనపడట్లేదు. సో దీనిలో ఏం రిస్క్ ఉన్నది? డ్రిల్లింగ్ ఆపరేషన్ అంటే ఏం రిస్క్ ఉన్నది? డ్రిల్లింగ్ ఆపరేషన్లో రిస్క్ పర్సంటేజ్ ఎంత? మరి దాన్ని ఏమి ఎస్ఓపి వాడితే ఆ యాక్సిడెంట్ జరిగి ఉండేది, జరిగి ఉండకుండా ఉండేది అన్నది మీరు ఆలోచించుకోండి. తర్వాత ఇంకొక అండర్గ్రౌండ్ మైన్లో కంటిన్యూస్ మైనర్ ప్యానల్ నడుస్తుంది. దాంట్లో డ్రెస్సింగ్ చేయాల్సిన ఒక లేయర్ని చేయకుండా వదిలిపెట్టి 1-2 షిఫ్ట్లు ముందుకు వాళ్ళు పనిచేయటం కారణంగా సడన్గా ఇదేంటంటే రిమోట్ కంట్రోల్ ఆపరేషన్తో చేస్తున్న ఆపరేటరు, దాని ఆయన సూపర్వైజర్ అనండి, హెల్పర్ అనండి, ఇద్దరు కలిసి ఒక జగాలో చేస్తున్నప్పుడు పైనుంచి లేయర్ పడిపోయి ఒక ఆపరేటర్ చనిపోయినాడు. మరి ఆ నెగ్లిజెన్సీ ఏ ఎస్ఓపి ప్రకారం మనం దాన్ని దూరం చేసుకుంటే జరగకుండా ఉండేది? అండర్గ్రౌండ్ వాళ్ళు ఆలోచించవలసిందిగా కోరుతున్నాను. ఇకపోతే ఈ ఇంకొక మైన్లో ఒక సర్దారు హాలేజీ ప్లేన్లో ఇద్దరు మజ్దూరులు తీసుకొని టింబర్స్ టబ్లోకి లోడ్ చేయించడానికి వెళ్ళాడు. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత టబ్బుకు టబ్బుకు ఉన్న లింక్ ఊడిపోయి అది వాపస్ వచ్చేసి డిప్ సైడ్ జంక్షన్లో ఉన్న ఒక సర్దార్ మీద పడి సీరియస్ యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటూ చనిపోయినాడు. దీంట్లో ఎస్ఓపి ఏం పాటించాల్సి ఉంది? పని చెప్పిన తర్వాత సూపర్వైజరు ఏం చేయాలి? తన సేఫ్ జాగా ఆయన చూసుకోవాలి.
హాలేజ్ ప్లేన్ అంటేనే డేంజరస్, టబ్ మూమెంట్ అంటేనే డేంజరస్. మరి ఏ ఎస్ఓపి పాటించితే ఇది జరగకుండా ఉండదో మనం ఆలోచించుకోవాలి. అలాగే చూసుకుంటూ పోతే ఒక ఓపెన్ కాస్ట్ మైన్లో మిట్ట మధ్యాహ్నం ఒక బొలోరో క్యాంపర్ ఉన్నది, ఇంకోటి తుఫాన్ వెహికల్ ఉన్నది. ఒకటి ఏదో బ్రేక్ డౌన్ అయిందని అతను డ్రైవర్ వంగి దిగి కిందకు చూసుకుంటున్నాడు. ఇంకొక వెహికల్ రివర్స్లో వచ్చేసి అతనికి హిట్ చేసింది, ఆయనకి ఫ్రాక్చర్ అయినది. ఈ మన రిబ్స్ ఏదైతే ఉన్నాయో బోన్స్ ఫ్రాక్చర్ అయినాయి. హాస్పిటల్లో ట్రీట్మెంట్ అయ్యి అదృష్టవశాత్తు ప్రాణాంతక ప్రమాదం కాలేదు, సీరియస్ యాక్సిడెంట్ అయింది. మరి మిట్ట మధ్యాహ్నం అంత వెలుగున్నప్పుడే అలా జరిగితే మరి నైట్లో ఇంకెంత అవకాశం ఉంటుంది? మరి దానికి సంబంధించిన ఎస్ఓపి ఎటు పోయింది, దాన్ని ఎవరు చూడాలి, ఎవరు ఇంప్లిమెంట్ చేయాలి అన్నది కూడా ఇక్కడ మనం చర్చించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇకపోతే ఇంకొక మైన్లో రీసెంట్గా జరిగింది, ఒక రోప్ స్లైసర్ జిగ్ పుల్లిలో రిటర్న్ పుల్లి చూడటానికని వెళ్ళి ప్రమాదవశాత్తు జారిపడి అతని రెండు కాళ్ళు ఆ పుల్లికి రోప్కి మధ్యన ఇరుక్కొని పోయి రెండు పాదాలు యాంప్యుటేషన్ అయిన సందర్భం జరిగింది. మరి దానికి ఉండాల్సిన ఎస్ఓపి ఏంటి, దాని మీద ఉండాల్సిన కవర్ ఉన్నదా లేదా, ఈయన ఎంతవరకు పోవాలి, ఎంతవరకు పోవటానికి అనుమతి ఉన్నది, ఎంతవరకు పోయినాడు, అది ఆయనకే ఎరక. భగవంతుడి దయ వల్ల ప్రాణాంతక ప్రమాదం కాలేదు అది. సో ఇలా చూసుకుంటూ పోతే ఇంతకుముందు గురవయ్య సార్ చెప్పినట్టు KK1లో డబుల్ స్టాప్స్ లోడింగ్ మనందరికీ తెలుసు. స్వింగ్ ఇప్పుడు ఓపెన్ కాస్ట్లో అయితే షావల్ స్వింగ్ ఏరియాలో ఎవరు ఉండొద్దు, ఒక మిషన్కి దగ్గరలో ఇంకో మిషన్ పెట్టొద్దు అన్నది మనం జనరల్గా పాటిస్తూ ఉంటాం. ఇది కూడా అలాంటిదే కదా, స్వింగ్ ఏరియాలో ఉండొద్దు అన్నది అందరికీ తెలుసు. అది జారిపడవచ్చు, మీద పడవచ్చు, ట్విస్ట్ కావచ్చు, ఎటైనా కావచ్చు. అది పట్టుకొని ఉన్నారు, అది జారిపోయి కడుపు మీద పడిపోయి ఆల్ ఆఫ్ సడన్ చనిపోవడం జరిగింది. అంటే చిన్న చిన్న వాటి ఎస్ఓపిని కూడా పాటించకపోతే మరి మనల్ని ఎవరు కాపాడతారు? తర్వాత లాస్ట్ ఇయర్ ఇంకొకటి కోల్ మైన్లో ఒకటి ఏంటంటే ఒక గ్యాలరీ హైటు వాళ్ళ షార్ట్ టర్మ్ రిజల్ట్స్ కోసం కావచ్చు, బొగ్గు తీసుకుందామని హైట్ ఎక్కువ ఉందని బ్లాస్టింగ్ చేసి అలా గ్యాలరీ మొత్తం నింపుకుంటూ నింపుకుంటూ పోయారు. గాలి సరిగా వెంటిలేషన్ తలగక అది ఫైర్ వచ్చింది, మైన్ బంద్ అయింది, అతి కష్టం మీద రీఓపెనింగ్ అయింది. ఇప్పుడు ఆ మైన్ నడుస్తుంది. అది ప్రాణాంతక ప్రమాదం కాకపోయినప్పటికీ ఆస్తి అది ఎంత టెన్షన్, అది టాప్ లెవెల్ నుంచి కింద వర్కర్ స్థాయి వరకు మైన్ బంద్ అయితే మనకి ఎంత టెన్షన్ ఉంటుంది. అంటే ఇది కూడా ఒక హార్మ్ లాంటిది అనమాట. సో ఇలా మనము చర్చించుకుంటూ పోతే చాలా విషయాలు అంతకుముందు 2022, 21, 20 అవన్నీ కూడా వన్ బై వన్ వస్తాయి. సో వీటన్నిటికీ మూల సారాంశం ఏంటంటే మనము ఈ సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టాన్ని ప్రతి మైన్లో డెవలప్ చేయాలి, ప్రతి డిపార్ట్మెంట్లో డెవలప్ చేయాలి. ఆల్రెడీ చేసినారు, రివిజన్ కూడా అవుతున్నాయి, మాకు సబ్మిట్ కూడా చేస్తున్నారు. కానీ ఇంప్లిమెంటేషన్లో మెయిన్ ప్రాబ్లం వస్తుందని చెప్పేసి దానిలో అవేర్నెస్లో భాగంగానే ఇట్లాంటి ప్రోగ్రాంలు వాళ్ళు కంపెనీ లెవెల్లో గత వారం నుంచి గురవయ్య గారు చేస్తున్నారు. సో మరొకసారి మీ దృష్టికి తీసుకొస్తున్నా, సేఫ్టీ మేనేజ్మెంట్ సిస్టంలో Safety management plan ఉంటుంది. Safety management plan అంటే అన్ని డిసిప్లినరీ సంబంధించిన సూపర్వైజర్లు, ఆఫీసర్లు ఒక టీమ్గా ఏర్పడి దాంట్లో మన బొగ్గు ఉత్పత్తికి, ఓవర్బర్డెన్ తీయటానికి, అండర్గ్రౌండ్ ఓపెన్ కాస్ట్ ఏదైతే డిఫరెంట్ మైన్స్ ఉన్నాయో వాటిలో ఒక్కొక్క యాక్టివిటీస్ని దాంట్లో చూసుకొని దాంట్లో సబ్ యాక్టివిటీస్గా డివైడ్ చేసుకొని రిస్క్ అనాలిసిస్ ఎంత ఉంది చేసి, రిస్క్ ర్యాంకింగ్ కూడా చేసి, తర్వాత ఆ ర్యాంకుకి సీరియల్ ప్రయారిటీ వైజ్ ఇచ్చి ఏ ఏ రిస్క్ ఎక్కువ ఉన్నది, ఏ రిస్క్ తక్కువ ఉన్నది, అవన్నీ కూడా రిస్క్ ర్యాంకింగ్లో వస్తాయి. దాని తర్వాత ఆ చేసిన రిస్క్ ర్యాంకింగ్ కరెక్ట్ ఉందా లేదా అని మరి రిస్క్ ర్యాంకింగ్ కూడా రివ్యూ చేస్తాం అన్నమాట. రివ్యూ చేసుకొని మరోసారి ర్యాంకింగ్ కూడా చేంజ్ చేసుకుంటారు. దానిలో హయ్యర్ రిస్క్ ఉన్నాయి, డిఫరెంట్ మెథడాలజీతోని కంట్రోల్ మెజర్స్ అని ఉంటాయి. కొన్ని ఆ పనినే బంద్ చేయటమా, ఆ పనినే ఇతర పీపీఎల్తో కంట్రోల్ చేయటమా, ఆల్టర్నేట్ మెథడ్ ఉన్నదా, ఆల్టర్నేట్ సిస్టమ్ ఉన్నదా, ఇవన్నీ చూసుకోవటము చాలా కరెక్టివ్ మెజర్స్ ఉంటాయి. సో ఆ విధంగా చూసుకుంటూ పోతే ప్రతి రిస్క్కి కూడా safe operating procedure management in consultation with supervisors, connected వర్క్మెన్తో కలిసి తయారు చేస్తారు. సో ఈ రీసెంట్గా మనం రీసెంట్ కాన్సెప్ట్ ఏంటంటే ఆఫీసర్లు ఎంత చెప్పినా కానీ ఇందులో నో డౌట్ ఎవరికైనా కార్మికుడికి, సూపర్వైజర్స్కి, లోయర్ లెవెల్ ఆఫీసర్ కేటగిరీలో కూడా టాప్ మేనేజ్మెంట్ ఏది చెప్పినా కానీ నెగిటివ్గా కొంత తీసుకునే అవకాశం ఉంది. కానీ మన సోదరులైన ట్రేడ్ యూనియన్ రిప్రజెంటేటివ్స్ చెప్పినప్పుడు ఖచ్చితంగా ప్రతి ఒక్కరు ఆలోచించి దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి చూస్తారని నేను ఆశిస్తున్నాను. ఇది మాత్రం ఖచ్చితం, ఇందులో డౌటే లేదు. తర్వాత ఇంకా యాక్సిడెంట్స్ స్టాటిస్టిక్స్లో చూస్తే కనుక యాక్సిడెంట్ వివరాలను కూడా రెండు రకాలుగా మనం కేటగరైజ్ చేయొచ్చు. ఒకటి డైరెక్ట్ యాక్సిడెంట్స్ ఏదైతే మైనింగ్ ఆపరేషన్స్తోని జరుగుతున్నాయి, ఇంకొకటి indirect accidents or injuries or harms. ఇవేంటంటే ఇవన్నీ కూడా ఎలా ఉంటాయంటే మన లైఫ్ స్టైల్ బ్యాడ్ హ్యాబిట్స్ కానీ, లైఫ్ స్టైల్ సరిగా లేకపోవటం వల్ల కానీ వీటితో కూడా జరుగుతాయి. దానికి ఏంటంటే ఈ life style diseases, heart attack, high BP, sugar ఇవన్నీ కూడా దానిలో భాగమే. వాటికి హాస్పిటల్ హెల్త్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని మన కంపెనీలో బాగానే ఫాలోఅప్ చేస్తున్నారు. కేటగిరికల్లీ ప్రతి వ్యక్తికి ఏమి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దానికి మెడికేషన్ ఏంటి, ఆ మెడికేషన్ కరెక్ట్గా వాడుతూ జీవన శైలిలో మనం మార్పులు చేర్పులు చేసుకొని కనుక మనం ముందుకు పోగలిగితే సంస్థకి మన రిటైర్మెంట్ కాలం వరకు సంస్థలో మంచిగా పనిచేసి ఆరోగ్యంగా ఉంటూ ఆరోగ్యంగా మన యొక్క కంట్రిబ్యూషన్ ఇస్తూ ప్రొడక్షన్ని, ఉత్పత్తిని, తర్వాత ఈ సేఫ్టీని కూడా 100% మనం మెయింటైన్ చేయొచ్చు. సో మనందరి గురవయ్య గారు చెప్పినట్టు మనందరి దృష్టి ఒకటే, మనందరి యొక్క ఆలోచన ఒకటే, యాక్సిడెంట్స్ జరగకుండా ఉత్పత్తిని తీయటము. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరూ మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ అందరినీ జీరో హార్మ్స్ దిశగా పనిచేస్తారని కోరుకుంటున్నాను. Thank you.